Welcome back to our channel. ఈరోజు మనం చేసేది పెసరపప్పు వడ. ఇది రుచి చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్తీ కూడా. పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అందుకే శరీరానికి మంచి ఎనర్జీని ఇస్తుంది. ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఈ పెసరపప్పు వడ చాలా చాలా మంచిదండి. ఇది ఎవరైనా ఈజీగానే చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాము. నేనైతే ఒక పావు కేజీ పెసరపప్పు, పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. దాంట్లో వాటర్ పోసి ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత నానడానికి సరిపడా వాటర్ పోసేసుకొని ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టేసుకోవాలి పప్పుని. చూడండి, మూడు నాలుగు గంటల తర్వాత పప్పు అన్నది ఈ విధంగా ఉంటుంది. దీన్ని మళ్ళీ ఒక జల్లెడలోకి తీసేసుకోవాలి. వాటర్ అన్నది పప్పులో ఉండకూడదు. వాటర్ ఎక్కువగా ఉంటే పప్పు లూజుగా ఉండి మనకు వడ అన్నది రాదు, జారిపోతూ ఉంటుంది. ఆ విధంగా పెసరపప్పును ఆరబెట్టేసుకోవాలి. వడగట్టుకొని ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలి పొడి పొడిగా. చూడండి, ఆ విధంగా అయితే పెసరపప్పు ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొంచెం కొంచెం పప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే ఒక ఆరు ఏడు పచ్చిమిర్చీలని శుభ్రంగా కడిగి వేసుకోండి, కారంకి తగినట్టుగా. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పొడిపప్పు అయితే నానబెట్టినది పొడిపప్పు ఒక బేషన్లో ఒక రెండు పిడికలంతా వేసేసుకోండి. ఎందుకంటే వడ అన్నది కరకరలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టినాం కదా పెసరపప్పు, ఈ పొడిపప్పులో వేసేసుకోండి. ఎంతైతే మనం పప్పు పట్టుకుంటామో అంత పప్పు గ్రైండర్ చేసేసుకొని మొత్తము ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా ఆమ్లెట్కి అయితే ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెము పుదీనా ఆకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లి ఆకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇవంతా పప్పుకి ఆకులన్నీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి, కలగలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కర్చీఫ్ తీసుకొని కొంచెం రుబ్బి పెట్టుకున్న పప్పుని రౌండ్గా చేసి మధ్యలో హోల్ చేసి ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా నూనెలో వేసేసుకోండి. అంతే, చాలా చాలా సింపుల్. ఇది ఈవినింగ్ స్నాక్స్ కానీ ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కానీ
ఈజీగా చేసి పెట్టే రెసిపీ అండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత రెండో వైపు తిప్పుతూ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లేకుంటే లోపట పచ్చిగా ఉంటుంది పిండి, టేస్ట్ అన్నది బాగుండదు. మంచి బంగారు కలరు వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నారంటే వేడి వేడి పెసరవడాలు రెడీ. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching.